<coughs> అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న. అన్న ఈ KumbhaMela లోని మోనాలిసా అనే ఆవిడని బాగా ఫేమస్ చేస్తున్నారు, చూస్తూ ఉంటారు.
ఆ! అవును.
అంటే ఒక దైవ దర్శనానికెళ్ళి జనాలు అలా ఎగబడి ఫేమస్ అవ్వడం, ఆ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటే ఏం చెప్తావన్నా?
అన్న నాకు తెలిసి అది కరెక్ట్ కాదన్న. ఫేమస్ చేయడం అనేది కామను.
ఆ!
ఇప్పుడు దైవ దర్శనానికి అంటే KumbhaMela కి దేనికి వెళ్తారన్న?
హ్మ్.
అక్కడ ఉన్నటువంటి పవిత్ర స్నానం చేసి గంగాజలానికి మంచి పూజలు చేసి బయటికి రావాలి.
ఆ! హ్మ్.
సో వచ్చినారు బయటికి, ఓకే బాగానే ఉంది.
ఓకే.
అక్కడ పూసలు అమ్ముకునే ఆమె ఒక ఆమె న్యాచురల్ బ్యూటీ.
హ్మ్. హ్మ్.
సో న్యాచురల్గా ఆ కళ్ళు కానీ ఆ కళ్ళల్లో ఏదో ఒక మాయ కనపడింది, ఎవరికో ఒక తుంటరి వాడికి కనపడింది.
యాహ్! యాహ్!
అదేదో ఫేమస్ చేసి ఫోటో కొట్టి వీడియో తీసి అప్లోడ్ చేసేసి ఫేమస్ చేసేసాడు.
ఆ! ఆ!
సో నేను కూడా యాక్సెప్ట్ చేస్తానండి, ఫేమస్ చేసుకోవడం ఓకే, ఆమె అందంగా ఉంది.
హ్మ్.
సో ఆమెను చూడడానికి మాత్రం పోవద్దండి.
ఆ!
KumbhaMela కి ఏంటంటే పవిత్ర స్థానం, 126 సంవత్సరాలకు ఒకసారి వచ్చే KumbhaMela కి వెళ్ళి తీరాలి, వెళ్ళి తీరి పవిత్ర స్నానం చేసి రావాలి.
ఆ! అవును. ఆ! KumbhaMela అంటే ఒక ప్రసిద్ధిగాంచిన ఒక పుణ్యస్థలం అది.
అవును అవును,
ఇప్పుడేమో KumbhaMela అంటే మోనాలిసా అంటున్నారు.
అంత ఫేమస్ కాలేదు, అంత కాదు అన్నకూడదు.
ఆ!
కానీ మోనాలిసా ఏంటంటే అందగత్తెగా, I mean అందగత్తె అనమాట.
ఆ!
ఇప్పుడు ఫేస్లో ఒక మాయా గ్లో ఉంది, ఇంకోటి ఏంటంటే కళ్ళల్లో ఒక, ఇప్పుడు ఐశ్వర్యరాయ్ ఉందండి, ఆ టైప్లో ఆ కళ్ళు ఉన్నాయి.
హ్మ్.
I mean నన్ను ఏమంటారంటే పిల్లి కళ్ళు, I mean పాము కళ్ళు, అలాంటి టైపు.
అవునవును.
సో ఆ కళ్ళల్లో ఒక మాయ ఉంది కాబట్టి ఏదో ఒక గుచ్చుకుంది, యువతకు గుచ్చుకుంది. సో I mean యువతకనే కాదు, ప్రతి ఒక్కరికి గుచ్చుకుంది.
ఆ! అంటే తనకే కూడా చాలా ఇబ్బందిగా ఇబ్బందిగా ఫీల్ అయిందంట. అండ్ చాలామంది ఫోటోలకి ఎగబడుతుంటే దెబ్బలు కూడా తగిలాయి అని కొంతమంది అంటున్నారు. అక్కడి నుంచి పోలీసులు వేరే దగ్గరికి వెళ్ళిపోమని చెప్పారు.
అవును.
అంటే వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోమని చెప్పారంట.
నేను కూడా డైరెక్ట్ చూడలేదండి KumbhaMela కి, నేను పోలేదు.
హ్మ్.
బట్ సినిమాలలో I mean న్యూస్లలో కానీ యూట్యూబ్లలో కానీ వైరల్ అయిపోయినా చూస్తున్నాను.
ఆ! బా వైరల్ చేస్తున్నారు.
సో ఇక్కడ ఏంటంటే మీరు అడిగిన క్వశ్చను, KumbhaMela కి వెళ్ళాల్సింది, KumbhaMela కి వెళ్ళాలి, పవిత్ర స్నానం చేయాలి.
ఆ! హ్మ్. ఆ!
సో ఆమె ఏంటంటే ఫేమస్ అవ్వడం వల్ల ఏమవుతారంటే ఆ KumbhaMela కి వెళ్ళిన వాళ్ళు డైరెక్ట్ సెల్ఫీలు దిగుతున్నారు.
హ్మ్. అవునవును.
ఎవరితో? మోనాలిసా. ఒకవేళ దిగితే బాగుంటుంది కదా. ఆమె ఏంటంటే ఆ న్యాచురల్ బ్యూటీ.
అవును.
సో న్యాచురల్ బ్యూటీ ఆటోమేటిక్గా బై బర్త్ వచ్చింది కాబట్టి ఆ బ్యూటీ, ఆ ఫేస్లో అందము, ఆ గ్లో, సో అందరికి నచ్చుతుంది.
అవును.
సో దిగడం తప్పులేదు. సో అదే రచ్చ చేయకూడదు.
హ్మ్. హ్మ్. ఫైనల్‌గా ఏం చెప్తావన్నా?
ఫైనల్గా ఒకటే చెప్తాను, KumbhaMela కి వెళ్ళాలి, పవిత్ర స్నానం చేయాలి, గంగా స్నానం చేసేసి తనకు ఏంటంటే అక్కడ ఏదైనా అది ఉంటుంది, I mean ఆ దేవతలకు, I mean తనకు దేవతలకు పూజలు చేయాలి, మంచి మంచి పూజలు చేసుకుని రావాలి.
ఆ! ఎ ఎ ఆ! ఎలాంటి అదే ఎలాంటి పని? అవునవును. అంటే రుద్రాక్షమాల.
ఓకే, నీకు మోనాలిసే కావాలంటే దానికి ఆమె కోసం వెతుకులాడుకుంటూ వెళ్ళి ఫోటో దిగరండి, అంతే.
ఆహా! రుద్రాక్షమాల అన్న, రుద్రాక్షమాల రుద్రాక్షమాల కొనుక్కోవడానికి ఎళ్ళట్లేదంట. ఆవిడ చూడ్డానికి
అవును, 90% ఇప్పుడు అదే జరుగుతుంది.
చూడడానికి అమ్మాయిని కావాలి పట్టుకురాని ప్లేస్లో వెళ్ళి పట్టుకోవడం,
ఆ!
అవును అవును.
ఆ!
ఇప్పుడు ఆమె దగ్గర ఉన్నటువంటి పూసలు కొనడానికి వెళ్ళినప్పుడు ఆమె
టచ్ చేయడం.
హ్మ్.
అందం కనపడేసింది ఒకడికి, ఎవడికి, ఎక్కడో ఒక తుంటరోనికి కనపడితే వాడేం చేశాడంటే ఫేమస్ చేసింటాడు.
అవును. ఆ! హ్మ్.
ఒక సెల్ఫీ దిగి, ఒక ఫోటో దిగి, ఒక వీడియో అప్లోడ్ చేసేసరికి అందరికి నచ్చేసింది. I mean ఇప్పుడు న్యాచురల్ బ్యూటీ అంటే నచ్చేస్తుంది.
హ్మ్. అంటే మూవీ ఛాన్స్‌లు కూడా ఇస్తున్నారంట. మూవీ ఛాన్స్‌లు కూడా ఉన్నాయి.
మూవీ ఛాన్స్ గురించి నేను ఏం చెప్పలేను, కానీ ఒకవేళ మూవీ ఛాన్స్ వచ్చింది అనుకోండి, ఏం చేయాలి?
ఆ! ఆ! ఆ!
ఆమెకు యాక్టింగ్ స్కిల్ రావాలి.
హ్మ్.
అంతెందుకంటే నేపాల్ ఒక కూరగాయల సంఖలో పెట్టుకుని ఆ ట్రే మోసుకుని ఒక అమ్మాయి కూడా ఫేమస్ అయింది తెలుసా మీకు?
హ్మ్. హ్మ్.
దాదాపు 4 ఏళ్ల కిందట కూరగాయలు అమ్ముకున్న అమ్మాయి కూడా ఒక నేపాల్లో ఇట్లానే మోనాలిసా మాదిరే ఉంటుంది.
అవును. అవునవును.
సో ఆమె కూడా ఫేమస్ అయింది.
అవునవును.
సో చివరికి ఏమైంది, కనుమరుగైపోయింది.
హ్మ్.
ఈమె కూడా అంతే.
ఓకే.